హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మన క్యాపిటల్ అమరావతిలోని అమరావతి అభివృద్ధిలో భాగంగా మన గుంటూరు పట్టణం కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ప్రధానమైన గుండెకాయ లాంటిది ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జి నైన్టీన్ సిక్స్టీలో కట్టారు. అప్పుడు రెండు లైన్ల వంతెనగా నిర్మించారు. ప్రస్తుతమైన రాజధాని దృష్ట్యా, గుంటూరు రోజు రోజుకి పెరిగిపోతున్న ట్రాఫిక్ దృష్ట్యా దీన్ని పెద్ద చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాకపోతే ఇది కింద రైల్వే ట్రైన్ లైన్ ఉంది, దాన్ని చాలా జాగ్రత్తగా డెమాలిష్ చేయాలా ఎట్లా ఎట్లా అని ఆలోచిస్తా ప్రత్యేకంగా మన చెన్నై నుంచి ప్రత్యేకమైన డెమాలిష్ చేసే టెక్నాలజీతో వంతెన చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెద్ద పెద్ద భారీ క్రేన్లు తీసుకొచ్చారండి. రెండు క్రేన్స్, ఒక్కోటి ఫైవ్ హండ్రెడ్ టన్స్ భారీ క్రేన్స్ ఉపయోగించి ఒక ఇరవై రోజుల్లో ఈ వంతెన డెమాలిష్ చేయడం కోసం కింద రైల్వే లైన్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, రైల్వే యొక్క రాకపోకలకు ఎటువంటి అంతరాయం కలగకుండా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి ఈ వంతెన తీస్తున్నారండి. చూడండి, ఒక క్రేను చిన్న పీసు అంటే దాని క్రేన్ యొక్క కెపాసిటీని ఎంత ఉంటుంది, ఎంతవరకు కట్ చేస్తే కింద ఇబ్బంది లేకుండా ఉంటుంది అని ఆలోచించి ఇంజనీర్స్తో పర్యవేక్ష పర్యవేక్షణలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నారండి. ముక్కలుగా కట్ చేసి ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ పక్కన పెడుతున్నారు. ఈ విధంగా ఇటు ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ డిమాలిష్ వర్క్ అనేది జరుగుతుంది. కింద హై టెన్షన్ వైర్ ఉందండి. రైల్స్కి రైల్వే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా హై టెన్షన్ వైర్ మీద ఏమాత్రం చిన్న రాయి పడ్డా సరే చాలా ప్రమాదం జరుగుతుంది. దానికోసం భారీ క్రేన్స్ ఒక్కోటి ఫైవ్ హండ్రెడ్ టన్స్ కెపాసిటీ గల క్రేన్స్ తీసుకొచ్చి బ్రిడ్జిని కోస్తున్నారు. బ్రిడ్జిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక్కొక్క పీస్ని నిదానంగా తీసి చూడండి, ఆ క్రేన్ యొక్క కెపాసిటీ ఎంత ఉందో అంత పీస్ వరకే కట్ చేస్తారు. ఫస్ట్ డ్రిల్లింగ్ మిషన్తో బ్రిడ్జెస్కి హోల్స్ వేస్తారండి. హోల్స్ వేసి ఈ రోప్స్ కట్టేసి ఒక్కొక్క పీస్ని తీసి పక్కన పెట్టేస్ పెట్టేస్తారు.
ఈ ప్రాసెస్ మొత్తం రన్ అవడం కోసం కనీసం ఒక ఇరవై రోజులు పడుతుందండి. రోజుకు నాలుగైదు పీసులు కట్ చేస్తున్నారు. అంతకంటే ఎక్కువ ఫాస్ట్ అయితే రన్ అవ్వదు. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ యొక్క సిమెంట్ థిక్నెస్ చాలా ఉంటుంది. దాన్ని కట్ చేయాలంటే స్పెషల్ మిషనరీ పైన వర్క్ చేస్తూ ఉన్నాయి. ఒక పీస్ కట్ చేయడం కోసం కనీసం నాలుగు గంటలు పడుతుంది. కట్ చేసిన తర్వాత నిదానంగా తీసుకొచ్చి కింద పెట్టేస్తారండి. కింద పెడితే దాన్ని ట్రాలీలో తీసుకెళ్ళిపోతారు ఎక్కడైనా. దీనికోసం ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రత్యేకమైన పోలీస్ బలగాలు కూడా మోహరించారు. మీరు కనుక ఈ ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే ప్రతి వీడియో కూడా మీకు పెట్టంగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూడండి, ఈ బ్రిడ్జ్ యొక్క ఫుట్పాత్, ఫస్ట్ ఫుట్పాత్ తీసేస్తున్నారు. ఇవేనండి మిషన్స్, కట్ చేసే మిషన్లు. ఇది చూడండి, వైట్ కలర్గా ఉన్నాయి కదా, ఇవి కట్ చేసే మిషన్లు. దానికి హోల్స్ పెట్టారు బ్రిడ్జ్కి. హోల్ చేసే మిషన్ ఉంటుంది కదా, దాంతో హోల్స్ పెట్టేసి ఈ హోల్స్లో రోప్, క్రేన్ యొక్క రోప్ ఉంటుంది కదా, దాన్ని తగిలిస్తారు. ఒక్కొక్క పీస్ కట్ చేస్తే ఈ హోల్స్లో రోపు తగిలిచ్చేసి ఆ పీస్ని బయటకు తీస్తారు. ఈ ప్రాసెస్ మొత్తం ఇప్పుడు ఇతనేనండి ఈ incharge. At present engineering college students, civil construction చదివే స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు కాలేజీ తరపు నుంచి వచ్చి ఈ ప్రాసెస్ అనేది చూస్తున్నారు. ఇక్కడ ఇంజనీర్స్ కూడా ఎట్లా నడుస్తుంది వర్క్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. ఇక్కడ లోకల్గా ఉండే ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇది ఒక ప్రాక్టికల్ అవుతుంది. వీళ్ళంతా స్టూడెంట్స్ అండి, పక్కన ఉన్న వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు. దీంట్లో ఆడపిల్లలు కూడా ఉన్నారు చూడండి. ఇక్కడ స్టూడెంట్స్కి వాళ్ళు ప్రాక్టికల్ టైప్ అన్నమాట. ఇది రియల్గా ఎట్లా చేస్తారు, మనం చదివిన దాన్ని ఎట్లా ఫీల్డ్లో ఎట్లా అప్లై చేయాలనేది ఈ వర్క్ చూసి వాళ్ళు తెలుసుకుంటారు. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలకు ఇది చాలా ఉపయోగంగా ఉంది. ఇది చూడండి, పీస్ పీస్గా కట్ చేసి తీసేస్తున్నారు బ్రిడ్జ్ని. Please like, share and subscribe the channel అండి.
ఇది నాలుగు లైన్ల వంతెనగా నిర్మిస్తారు. హిందూ కాలేజీ, హిందూ మహిళా కాలేజీ నుంచి అరండల్పేట నాలుగు తొమ్మిదవ లైన్ వరకు లా లాడ్జ్ లేదా లాడ్జ్ సెంటర్ వరకు నిర్మిస్తారండి. ఆదరి పక్కన ఈదరి పక్కన పిల్లర్స్ ఆల్రెడీ వేసేసారు. మధ్యలో ఉన్న బ్రిడ్జి తీసేసినట్టయితే పైన మెయిన్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. Two thousand twenty six July అనుకొని టార్గెట్ పెట్టుకున్నారు. తొంభై ఎనిమిది కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేయటం జరిగింది. Please like, share and subscribe the channel అండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much అండి.